నమస్తే, welcome to New Tv Telugu. Telangana రాజకీయాలు చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలకు తెరలేపుతున్నాయనే చెప్పాలి. ఒక పక్కన కాంగ్రెస్ పార్టీలో రెట్టింపు ఉత్సాహం, నూతన ఉత్తేజం స్పష్టంగా కనిపిస్తుంది అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి. అలాగే ఇక్కడ బీఆర్ఎస్లో చాలా విభిన్నకరమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులే ఎదురవుతున్నాయని చెప్పాలి ఖచ్చితంగా. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితం కావాల్సి వచ్చింది. ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితం కావాల్సి వచ్చింది. అయితే బ్యాడ్ లక్ ప్రకారం సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికలో తన సోదరి పోటీ చేసి ఓటమి చెందారు. అంటే ముప్పై తొమ్మిది నుంచి ముప్పై ఎనిమిది స్థానాలకు దిగజారిపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఇటువంటి క్రమంలో తాజా పరిణామాల నేపథ్యంలో గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పినటువంటి వారి సంఖ్య పదికి చేరింది ఎమ్మెల్యేలు. అలాగే ఎనిమిది మంది ఎమ్మెల్సీలు కూడా. కాంగ్రెస్ అధికారంలోకి రాకముందే ఒక శపథం చేసింది, రాష్ట్రంలో గులాబీ పార్టీ కనుమరుగవ్వటం ఖాయం. ఎందుకనంటే ఆ పార్టీలో ఉన్నటువంటి విధి విధానాలు కావచ్చు, అవలంబిస్తున్నటువంటి వైఖరి అటువంటిది. ఫ్యామిలీ పాలిటిక్స్కే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి కేసీఆర్ చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోక తప్పదని ఇప్పుడు నిజంగా వారు అన్నట్లుగానే ఉంది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే వరుసగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ వైపు చూడటం. ఇప్పటి వరకు పది మంది ఎమ్మెల్యేలు ముఖ్యమైనటువంటి వారు కూడా పార్టీలో ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి నాయకులే గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు, కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇటువంటి క్రమంలో తాజాగా మరో ఐదుగురు ఆ జాబితాలో చేరబోతున్నారు అనే ప్రచారం బాగా జరుగుతుంది. దానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఉంది. తాజాగా జరిగినటువంటి బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి, అది కూడా కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో జరిగింది. ఆ సమావేశానికి ఐదుగురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. వారి పేర్లు గతంలోనే బాగా వినిపించాయి. కాంగ్రెస్ నేతలతో టచ్లో ఉన్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చలు జరిపారని రకరకాల ప్రచారాలు జరిగాయి. అది నిజం కాబోతుంది. ఏదైతే వాస్తవమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో దానికి సంబంధించి నిజమే కాబోతుంది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలంతా కాంగ్రెస్ పార్టీలో చేరటం అయితే ఖాయం. రాష్ట్రంలో గులాబీ పార్టీ ఇక కనిపించదు, ఆ పార్టీ గురించి వినిపించదు అనే టాక్ అయితే బాగా నడుస్తుంది. ఇలాంటి సందర్భంలో ఐదుగురు ఎమ్మెల్యేలు రాకపోవడంపై కేసీఆర్ ఆరా తీశారట. ఎందుకు రాలేదు, వెంటనే కాల్ చేయండి అని. వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు ఆ సమావేశంలోనే వారికి కాల్ చేసినప్పటికీ రెస్పాండ్ అవ్వలేదట. దీంతో తీవ్రమైనటువంటి అసహనానికి గురైనటువంటి కేసీఆర్ ఆ సందర్భంలోనే నేను అగ్నిపర్వతం లాంటి వాడిని, నాకు మించిన వాడు లేడు, పార్టీకి మళ్ళీ పూర్వపు వైభవాన్ని తీసుకొస్తా, కాంగ్రెస్ పార్టీ గురించి రకరకాల కామెంట్ చేశారు. ఇటువంటి సందర్భంలో ఈ ఐదుగురు ఎమ్మెల్యేలపై తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరబోతున్నారు అనేది. ముఖ్యంగా జహీరాబాద్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాణిక్యరావు, దుబ్బాక కొత్త ప్రభాకర్ రెడ్డి, అలాగే బండారి లక్ష్మారెడ్డి ఉప్పల్ నియోజకవర్గం నుంచి ఆయన విజయం సాధించారు. అలాగే సికింద్రాబాద్ నుంచి పద్మారావు గౌడ్, తలసాని శ్రీనివాస్ యాదవ్ సనత్ నగర్. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు. ముఖ్యంగా ఇందులో గ్రేటర్ పరిధిలో ముగ్గురు ఉన్నారు. ముఖ్యంగా పద్మారావు గౌడ్, తలసాని శ్రీనివాస్ యాదవ్, లక్ష్మారెడ్డి. కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో వ్యతిరేక పవనాలు వీచాయి. గతంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక్క స్థానం కూడా గెలుపొందకపోవడం కూడా దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఎన్నికలు జరిగిన తర్వాత, ఫలితాలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ మీద కన్నేసింది. దానిలో భాగంగానే మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ కాంగ్రెస్ వశం అయ్యాయి. దానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు ముఖ్యమైనటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే ఇదే మంచి సమయం, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పూర్వపు వైభవం రావటం అనేది ఇప్పట్లో కనిపించట్లేదు. కాబట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులను మన వైపు తిప్పుకుంటే పార్టీలో మరింతగా మనకి సంఖ్య పెరుగుతుంది. తద్వారా గులాబీ పార్టీలో ఒక రకమైనటువంటి క్షీణత అనేది కనిపిస్తుంది. ఆ పార్టీ గురించి పెద్దగా చర్చ అనేది జరగదు. ఏకపక్షంగా తిరుగులేనటువంటి పార్టీగా, సమర్థవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఒక శక్తి కలిగిన పార్టీగా రాష్ట్రంలో కాంగ్రెస్ మారబోతుంది అనే వ్యూహంతోనే ఢిల్లీ పెద్దలు కూడా దానికి సంబంధించి పూర్తి బాధ్యతను రేవంత్ రెడ్డికి అప్పచెప్పారు. ఇటువంటి క్రమంలో సాధారణంగా శాసనసభాపక్ష సమావేశానికి పార్టీ తరపున అందరూ హాజరు కావాలి. ఎవరైతే గెలుపొందారో గెలుపొందని వారు కూడా హాజరు కావాలి. పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు కూడా పాల్గొనాలి. వాస్తవానికి ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ ఆయన గురించి చెప్పుకోవాలంటే పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ జన్మదినం, దానికి సంబంధించి కూడా ఒక చర్చ జరగాలి. ఎప్పుడూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ జన్మదిన వేడుకలంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలోనే ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. కానీ ఈసారి ఆయన అసలు సమావేశానికి హాజరు కాకపోవడం, కనీసం కేసీఆర్ ఒకరికి ఆ బాధ్యతను అప్పగించినప్పటికీ ఫోన్స్ రెస్పాండ్ అవ్వకపోవడం, కాల్ రిసీవ్ చేసుకోకపోవడం కూడా ఇక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా మారింది. అంటే ఈ ఐదుగురు కూడా మరికొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఇప్పటికే ఇరవై ఎనిమిదికి పడిపోయింది సంఖ్య. ముప్పై తొమ్మిది మంది గెలిచారు. ఒక స్థానానికి సంబంధించి ఉప ఎన్నిక జరిగింది, అది కూడా ఓడిపోయింది బీఆర్ఎస్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ లాస్య నందిత ప్లేస్లో. ముప్పై ఎనిమిదిలో పది మంది ఎమ్మెల్యేలు జారిపోయారు, అంటే ఇరవై ఎనిమిది మంది. ఈ ఐదుగురు ఇక అలాగా ఉన్నటువంటి వారిలో ఒకరో ఇద్దరో మిగులుతారు. అది కూడా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లాంటి వారే ఆ పార్టీలో ఉంటారు. మిగిలిన వారు కూడా వారి ఆల్టర్నేటివ్ అనేది చూసుకుంటారు. ఇప్పటికే హరీష్ రావు గురించి ఒక ప్రచారం జరుగుతుంది. ఆయన భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు, త్వరలోనే ఆయన బీజేపీలో చేరబోతున్నారు అనే ప్రచారం తీవ్రమైనటువంటి వైరల్గా మారింది. ఇటువంటి క్రమంలో రానున్న రోజుల్లో గులాబీ పార్టీలో చాలా కీలకమైనటువంటి మార్పులు చేర్పులు చేర్పులు అనకూడదు, మార్పులే ఉంటాయి. ఎందుకంటే ఆ పార్టీలోకి వచ్చేవారైతే ఎవరు ఉండరు ప్రస్తుత కాలంలో అయితే. ఎందుకంటే ఆ పార్టీలో నెలకొన్నటువంటి అనిశ్చితి కానీ నెలకొన్నటువంటి అయోమయ పరిస్థితులు అలాంటి స్థాయికి వెళ్ళాయి. ఇటువంటి క్రమంలో మరి ఏం జరగబోతుంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, వీటన్నిటినీ అధిగమించడానికి పింక్ బాస్ కేసీఆర్ ఎలాంటి వ్యూహంతో అడుగులు ముందుకు వేస్తారు అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారబోతుంది అనే చర్చ పార్టీలోనూ రాజకీయ వర్గాల్లో కూడా బాగా జరుగుతోంది.